విద్యా వ్యవస్థ బలోపేతం చేస్తున్నందున ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి కృతజ్ఞత సభ నాగిరెడ్డిపేట మండల కేంద్రంలోని రామాలయంలో ఏర్పాటు చేసిన పీఆర్టీయూ తెలంగాణ kamareddy జిల్లా శాఖ ముఖ్య అతిథిగా విచ్చేసిన పీఆర్టీయూ తెలంగాణ వ్యవస్థాపక అధ్యక్షులు టీపీసీసీ మేనిఫెస్టో మెంబర్ గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి హాజరై మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థను బలోపేతం చేయడం జరిగిందని, ముఖ్యంగా ఇరవై సంవత్సరాలుగా పండితులు, పీఈటీలు ప్రమోషన్ లేని విషయం అందరికీ తెలిసిందే. హర్షవర్ధన్ రెడ్డి నేతృత్వంలో ముఖ్యమంత్రిని సంప్రదించగా దాదాపు ముప్పై వేల మంది ఉపాధ్యాయులుగా ప్రమోషన్ రావడం జరిగిందని జీహెచ్ఎంసీ జీహెచ్ఎంఏలు telugu telugu Hindi school assistant వీటిలో పీడీలుగా పదోన్నతులు పొందడం జరిగిందని తెలిపారు. మన ఊరు మనబడి పేరు మీద అమ్మ ఆదర్శ పాఠశాలలను ఏర్పాటు చేసి ప్రతి స్కూలుకు దాదాపుగా రెండు లక్షల నుండి యాభై లక్షల వరకు అభివృద్ధి కొరకు నిధులు మంజూరు చేయడం కూడా జరిగిందని తెలిపారు.
మీ బంధువుల్లో, మీ మిత్రుల్లో, మీ పాత కలీగ్స్ ఎవరైనా, ఇప్పటి కలీగ్స్ ఎవరైనా ఉంటే సభ్యత్వాలు చేయించాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. తెలుగులో గ్రాంధికంగా ఒక స్లోగన్ ఉంటుంది. మీరంతా నాకన్నా పెద్ద పంతులే, మా పెద్ద పంతులు ఇంకా యాంకరింగ్ అందరన్న మంచి కవి. నువ్వు శక్తివంతుడు అయితే బ్రహ్మ కూడా నీ తలరాత నిన్నడిగే రాస్తాడంట. ఏమన్నా మనకి మనంబడ బలం ఉంటే ఒక ఐదేళ్ల నాడు కాంగ్రెస్ పార్టీ పోయినా రేపు రాష్ట్రంలో ఎంఐఎం వచ్చినా నన్ను గుర్తుపడతారు. నేను రెండు వేల పదకొండునే నా పేరు ఎప్పుడైనా పెద్ద అతిశయోక్తి కాదు, నాకు ఆయనకున్న రిలేషన్షిప్. ఆయన మీద ఈగ వాడితే ఫస్ట్ టీవీలో ఖండించేది నేనే. నేను kcr కలిసిపోయినాం కవితక్క.